Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు నిన్నటిపైన తగ్గ పెరిగాయి అనేది వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలా వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. ఈరోజు తారీఖు వచ్చేసరికి ఇరవై నాలుగో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం. ఈ కోలార్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అనకమటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చి నూట అరవై రూపాయల నుంచి రెండు వందల ఇరవై అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ కోలార్ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందల రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.